ముందుగా మన గురువు గారు పత్రి మహారాజుకు నా శతకోటి వందనాలు, శిరసొంచి నమస్కారం. అసలు ఎక్కడ జరగనంత వైభవంగా ఇంత పెద్ద ఎత్తున మన గురువుగారి చూస్తుంటేనే ఎంతో మా పులకరించిపోతుంది. అసలు గురువుగారు ఇంత మంచి రుచికరమైన భోజనం, రోగం లేకుండా ఎంతో మనకు మహా భాగ్యం దొరికింది మనకి. ఇది గురువుగారు ఎంతో మనకు ఇంత మనం ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో కాబట్టి ఇంత మంచి గురువుగారు దొరికిండ్రు. అసలు ఎవరు గురుకంగా ఇంత మంచి గురువు దొరకలే మనకు, మాకు ఇంత మంచి గురువు దొరికిండ్రు. ఇగో పొద్దున్న లేచి మంచిగా ధ్యానము, మా పొద్దుగాల రుచికరమైన టిఫిన్, మళ్ళీ ఇప్పుడు రుచికరమైన భోజనము. అసలు ఆ తండ్రి ఎంత మహానుభావుడో, మనకి ఇంత మంచిగా ఇంత మందికి ఎంతో వేల జనాలు ఇప్పుడు యాభై వేల మందికి భోజనాలు పెడుతున్నారంటే ఎంతో మనం ఏ జన్మల పుణ్యం చేసినామో గురువుగారు అసలు ఇంత మంచి అవకాశం మాకు కలిగించిండు కాబట్టి మేము ఎప్పటికీ సార్కు మేము గురువుగారికి రుణపడి ఉంటాము. అసలు ఇంత మేము ఎక్కడనో వనపర్తి, నా పేరు ఈశ్వరమ్మ, మాది వనపర్తి. అంత దూరం నుంచి పరిగెత్తినాం అంటే మా గురువు గారి కోసమే వచ్చినాం. కాబట్టి మా గురువుగారు ఎప్పటికీ ఎల్లవేళలా మేము మా గురువుగారికి ఇట్లే సేవ చేస్తాము, ఇట్లనే పోయి ధ్యానం చేస్తాము మేము అని ఆశిస్తున్నాం.